Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు potato cheese bread pockets ఒక మంచి స్నాక్ ఐటము బ్రెడ్స్తోని. ఇది నేను వీట్ బ్రెడ్ తీసుకున్నా, బ్రౌన్ బ్రెడ్. ఓకే, ఏ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు, శాండ్విచ్ బ్రెడ్ అయినా, వీట్ బ్రెడ్ అయినా, మల్టీగ్రెయిన్ బ్రెడ్ అయినా, ఏ బ్రెడ్ తీసుకున్నా కానీ కొంచెం బ్రెడ్ ఫ్రెష్గా ఉన్నప్పుడు ఈ ఐటెం చేసుకుంటే మనకి ఫోల్డింగ్కి ఏ ప్రాబ్లం ఉండదు. ఓకే, కానీ చాలా మంచి స్నాక్ ఫ్రెండ్స్, పిల్లలు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఇట్లా చీజ్ పుల్తోని ఇట్లా వాళ్ళు ఇట్లా ఓపెన్ చేసినప్పుడు ఆ చీజ్ పుల్ ఇట్లా వస్తే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసి మంచిగా తినేస్తారు. సో తప్పకుండా ట్రై చేయండి. ఫుల్ వీడియో వాచ్ చేస్తే మీకు ఒక మంచి టిప్తోని ఫుల్ రెసిపీ ఉంటుంది. ఓకే, ఇప్పుడు నేను ఒక హాఫ్ కేజీ పొటాటోస్ తీసుకున్నా. వాటిని మంచిగా పీల్ చేసుకొని ఇట్లా స్మాష్ చేసుకోవాలి మనం స్మాషర్తో, ఆర్ మనము గీకే కొబ్బరి గీకేది ఉంటుంది కదా దాంతో అన్నా, లేకపోతే చీజ్ గ్రేటర్తోనన్నా అట్లా పొటాటోస్ని కూడా గ్రేట్ చేసేసుకోవచ్చు. ఇవి పొటాటోస్ మనం మొత్తం మెత్తగా ఉడకబెట్టొద్దు, ఒక ఎయిటీ పర్సెంట్ ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. నార్మల్గా మనం బౌల్లో ఉడకబెడితే ఒక ఫైవ్ మినిట్స్ ఉడకాలి. జస్ట్ చాకుతో ఇట్లా ప్రెస్ చేస్తే చాకు లోపలికి వెళ్ళిపోవాలి అంతే, అంతకన్నా ఎక్కువ మెత్తగా ఉడకబెట్టొద్దు. ఇప్పుడు ఇది మంచిగా స్మాష్ చేసుకున్న తర్వాత ఒక త్రీ గ్రీన్ చిల్లీస్ వేసుకున్నా. ప్రత్యేకంగా పిల్లల కోసం అయితే చిల్లీస్ ఇవన్నీ కారం ఇవన్నీ కొంచెం తగ్గించేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ అంతా చిల్లీ ఫ్లేక్స్, పెప్పర్ పౌడర్ ఒక టీ స్పూన్, ధనియా పౌడర్ ఒక టీ స్పూన్, గరం మసాలా ఒక టీ స్పూన్, సరిపోయినంత సాల్ట్. ఇది ఆరిగానో కూడా వేసిన నేను. ఆరిగానో ఒకవేళ ఇంట్లో అవైలబుల్ ఉంటే వేయండి, లేకపోతే ఇది స్కిప్ చేయొచ్చు. ఆరిగానో ఇది ఒక టీ స్పూన్ అంత. ఇవన్నీ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మీకు చిల్లీ ఫ్లేక్స్ వద్దంటే కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ జింజర్ వేసుకోవాలనుకుంటే జింజర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓకే, నేను ఇవి స్కిప్ చేసుకున్నా, కావాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా మంచిగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి బ్రెడ్స్, బ్రౌన్ బ్రెడ్స్ తీసుకున్నా నేను. ఏ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు, శాండ్విచ్ బ్రెడ్ అయినా, మల్టీగ్రెయిన్ బ్రెడ్ అయినా, నార్మల్ మిల్క్ బ్రెడ్ అయినా. ఓకే, బట్ బ్రెడ్ కొంచెం ఫ్రెష్గా ఉండాలి. ఫ్రెష్గా ఉంటే మనకి ఫోల్డింగ్ అప్పుడు ఎక్కువగా వాటర్ అద్దాల్సిన అవసరం ఉండదు. బ్రెడ్ ఒక వన్ వీక్ బ్రెడ్ అట్లా అంటే మంచి మనం కొంచెం వాటర్ అద్దుకొని చేసుకుంటే అప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు బ్రెడ్స్ అన్నీ ఇట్లా సైడ్స్కి కట్ చేసుకోవాలి. ఫోర్ సైడ్స్ సేమ్ వీడియోలో చూపించినట్టు ఆ ఫోర్ సైడ్స్ కట్ చేసుకొని అవి వేస్ట్ చేయకండి. ఆ కట్ చేసినవి మనము బ్రెడ్ క్రమ్స్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో ఒక వన్ వీక్ పెట్టేసి, లేకపోతే అప్పటికప్పుడు వాటిని కొంచెం పెంక మీద రోస్ట్ చేసి మిక్సీ పట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనం వేరే స్నాక్స్కి యూజ్ చేసుకోవచ్చు. సేమ్ ఇట్లా వీడియో వీడియోలో చూపించినట్టు బ్రెడ్స్ని కొంచెం ఇట్లా మనము ఇది వేలం కట్టు ఉంటుంది కదా, దాంతో చపాతీ మేకర్ చెప్ దాంతో రోలర్తోని కొంచెం మెత్తగా ఇట్లా ప్రెస్ చేసుకోవాలి. కొంచెం మనకి ఆ బ్రెడ్ అనేది ఇట్లా సన్నగా ఒక షీట్ లాగా అవుతుంది అనమాట. ఓకే, సేమ్ వీడియోలో చూపించినట్టు చేయండి. ఇది ఒక టూ టేబుల్ స్పూన్స్ అంతా బేసన్ తీసుకున్నా. చాలామంది మైదా యూజ్ చేస్తారు, కార్న్ఫ్లోర్ యూజ్ చేస్తారు. కొంచెం హెల్తీగా బేసన్. ఓకే, ఇంట్లో మీకు బేసన్ అవైలబుల్, ఏది అవైలబుల్ ఉంటే అది, మైదా కానీ కార్న్ఫ్లోర్ కానీ బేసన్ కానీ. అది జస్ట్ మనము అది ఊడిపోకుండా, ఆ పాకెట్స్ ఊడిపోకుండా పేస్ట్ చేయడానికి అది. ఇప్పుడు మనం సేమ్ వీడియోలో చూపించినట్టు కొంచెం కొంచెంగా ఇది ఆలు అది తీసుకొని, చీజ్ ఉంది, చీజ్ నేను మొజరిల్లా, ఇప్పుడు ఇందాక వీడియో చూపించినాం కదా, అది మొజరిల్లా చీజ్. ఆ పుల్ మంచిగా వస్తుంది అనమాట మనకి చీజ్. సో పిల్లలు హ్యాపీగా ఇట్లా అవి తింటూ ఉంటే ఆ పుల్ని ఇట్లా వస్తే వాళ్ళు ఎంజాయ్ చేస్తారనమాట. ఎంజాయ్ చేసుకుంటూ అది తింటారు. ఓకే, ఇది నేను మొజరిల్లా చీజ్ మనకు అన్ని సూపర్ మార్కెట్స్లో అవైలబుల్ ఉంటుంది. అది తీసుకొని చిన్న పీసెస్ కట్ చేసుకొని అది సేమ్ ఇట్లా వీడియోలో చూపించినట్టు ప్లేస్ చేసుకొని రోల్ చేసేసుకోవాలి. ఒక్కటి బేసన్ కొంచెం ఇట్లా సైడ్స్కి వేసుకొని రోల్ చేసేసుకోవాలి. రోల్ చేసేసుకొని ఫోల్డ్ చేసేసుకోవాలి. పైన కింద కూడా కొంచెం కొంచెం బేసన్ది ఆ మిశ్రమం వేసేసుకొని మనం క్లోజ్ చేసేసుకోవాలి. ఎక్కడ కూడా ఓపెన్ ఉండకుండా క్లోజ్ చేయాలి క్లోజ్ చేసేయాలి. లేకపోతే మనము ఆయిల్లో వేసిన తర్వాత మళ్ళీ అదంతా విడిపోతుంది అనమాట. ఓకే, సేమ్ వీడియోలో చూపించినట్టు ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. నిజంగా ఒక మంచి స్నాక్ ఐటము, హెల్దీ అయితే కాదు, ఎప్పుడో ఒకసారి తినొచ్చు. మరి బయటి నుండి తెచ్చి పెట్టకుండా పిల్లలకి ఎప్పుడో ఒకసారి వన్ మంత్కో టూ మంత్స్కో ఒకసారి ఇట్లా మనం ట్రై చేయొచ్చు. ఎందుకంటే బ్రెడ్ కొంచెం ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది. కంపల్సరీ పేపర్ నాప్కిన్స్ యూజ్ చేసుకొని తినే ముందు కొంచెం పేపర్ నాప్కిన్లో కొంచెం ప్రెస్ చేసుకొని తింటే అది మనకి ఓకే, తినొచ్చు. మరి డైరెక్ట్గా అట్లా తినకుండా కొంచెం పేపర్ నాప్కిన్లో ప్రెస్ చేసుకొని ఇచ్చేయండి పిల్లలకి, హ్యాపీగా తినేస్తారు. But this is not a hel healthy snack. క్లియర్గా చెప్తున్నా నేను, ఇది హెల్దీ స్నాక్ కాదు. యాసిడిటీ ఉన్నవాళ్ళు ఇది ట్రై చేయకండి. యాసిడిటీ పేషెంట్, యాసిడిటీ ఇప్పుడు మనకి ఎవరికైనా యాసిడిటీ ఉందంటే ఈ బ్రెడ్ పాకెట్స్ అస్సలు ట్రై చేయొద్దు. వాళ్ళకి ఇంకా ఎక్కువ ఫ్లోటింగ్ స్టమక్ అంతా మొత్తం ఇట్లా ఉబ్బిపోతుంది ఇది తింటే. ఓకే, సో ట్రై చేయొచ్చు మంత్లీ ఒక్కసారైనా, లేకపోతే టూ మంత్స్కి ఒక్కసారైనా. ఓకే, ఇప్పుడు ఈ ట్రై చేసేయండి. కానీ టేస్ట్ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనము లోపల ఆలు స్టఫింగ్, చీజ్ అవన్నీ పెట్టినాం కదా, టేస్ట్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. అన్నీ ఇట్లా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ముందు అన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి బ్రెడ్స్తో అన్నీ చేసుకొని పక్కన పెట్టుకొని ఒకేసారి మనం అన్నీ డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇట్లా అన్నీ సేమ్ వీడియోలో చూపించినట్టు ఫస్ట్ అన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
అట్లా మనం అన్నీ చేసుకుంటే మనకి ఈజీ అయిపోతుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తూ ఉంటే మనకు అది మాడిపోతూ ఉంటుంది. ఆయిల్లో డీప్ ఫ్రై అక్కడ చూసుకోవాలి, ఇక్కడ చూసుకోవాలి. ఇద్దరు ఉంటేనేమో ఇట్లా ఒకరు స్టఫింగ్, ఒకరు ఫ్రైయింగ్, అట్లా ఈజీ అయిపోతుంది. కానీ మనం ఒకరమే స్నాక్స్ ఇట్లా ప్రిపేర్ చేస్తే మాత్రం అన్నీ చేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకొని తర్వాత ఆయిల్ హీట్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. Okay friends, full video watch చేస్తే స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అంతా ఈజీగా ఉంటుంది. సో చిన్న చిన్న టిప్స్ ప్రతి వీడియోలో నేను చెప్తూ ఉంటా. ఫుల్ వీడియో చూస్తే మనకి ఈజీగా అర్థమవుతుంది అనమాట. ఓకే, ఇంకా ఫ్రెండ్స్ చెప్పాలి, సమ్మర్ వెకేషన్లో మీరు ఎక్కడెక్కడ ప్లాన్ చేస్తుండ్రు, పిల్లలతో ఇంట్లో బిజీ, అందరూ బిజీగా ఉంటారు. కమెంట్స్ చేయండి, మీరు ఎక్కడెక్కడ ప్లాన్ చేస్తుండ్రు సమ్మర్ వెకేషన్లో, ఎక్కడ టూర్స్కి వెళ్తుండ్రు, పిల్లలకి స్నాక్స్ చేసి పెడుతుండ్రు. ఇంట్లో పేరెంట్స్ అందరూ బిజీ బిజీ ఉంటారు. ఎండల వల్ల మాత్రం ఎవరు ఎక్కడికి వెళ్ళే పరిస్థితి అయితే లేదు. ఇవి మనము ఆయిల్లో మీడియం టు హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. సో ఏమున్నా కానీ కూడా సమ్మర్ కాబట్టి పిల్లలకైనా మనమైనా కానీ కూడా వాటర్ ఎక్కువ తీసుకోవాలి. వాటర్ మనం ఎంత ఎక్కువ తీసుకుంటే అంత మనకు మంచిది. బాడీ డీహైడ్రేట్ కాకుండా చూసుకోవాలి. బట్ వీలైనంత మట్టుకు లిక్విడ్స్ ఎక్కువ తీసుకుంటే చాలా మంచిది. వాటర్ ఎక్కువ తాగాలి. బాడీ డీహైడ్రేట్ కాకుండా మనం ఎంత బాడీని కాపాడుకుంటే మనం ఈ సమ్మర్లో చాలా హెల్తీగా ఉండగలుగుతాము. పిల్లలకు కూడా ఇన్ఫెక్షన్స్ అవుతూ ఉంటాయి వాటర్ తాగకపోవడం వలన, యూరిన్ పాస్ చేయకపోవడం వలన. సో ఇవన్నీ ఏమి కాకుండా మనం వాటర్ కంటెంట్ ఎక్కువ తీసుకోవాలి. ఓకేనా? సో ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.